పదో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో సైతం భారత సైనికులు చేసిన యోగాసనాలు ఆకట్టుకున్నాయి. ఎడారులతో పాటు ఎముకలు కొరికే చలి ఉండే మంచుకొండల్లో సైనికులు పాల్గొన్న యోగా కార్యక్రమాలకు సంబంధించిన దృశ్యాలను ఆర్మీ వర్గాలు విడుదల చేశాయి. సైన్యంతో పాటు NDRF సిబ్బందికి చెందిన జాగిలాలు వారితో కలిసి యోగా చేశాయి. సముద్రాల్లో పలు యుద్ధ నౌకలపై నౌకాదళ సిబ్బంది యోగాసనాలు వేశారు.
పదో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వివిధ ప్రాంతాల్లో సైనికులు నిర్వహించిన యోగా కార్యక్రమాలు ఔరా అనిపించాయి. మంచు కొండల్లో ప్రకృతి అందాల మధ్య ప్రశాంత వాతావరణంలో యోగా చేసిన సైనికులు వాటిని పోస్ట్ చేశారు. ఐఎన్ఎస్ విక్రమాదిత్యతో పాటు ఐఎన్ఎస్ తర్కాష్ యుద్ధ నౌకలపై నావికాదళ సిబ్బంది యోగా చేశారు. వీటికి సంబంధించిన దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. నార్థన్ ఫ్రాంటియర్ మంచుకొండల్లో సైనికులు తెల్లని దుస్తులు ధరించి యోగా చేశారు. ఉదయపు సూర్యకిరణ కాంతుల్లో శ్వేతవర్ణంలో మెరిసిపోతున్న మంచుకొండల్లో వారు చేసిన యోగాసనాలు ఆకట్టుకుంటున్నాయి. వాస్తవాధీన రేఖ వెంటగల పీర్ పంజాల్ శ్రేణుల్లో చైనా సరిహద్దుల్లోని ఈస్టర్న్ లద్దాఖ్ క్యాంపులో సైనికులు యోగాసనాలు వేశారు. లేహ్లోని వాంగ్చుక్ స్టేడియంలో సైనిక సిబ్బంది సామూహిక యోగాసనాలు వేశారు. నార్త్ సిక్కింలోని ముగుతంగ్ సబ్ సెక్టార్లో 15,000 అడుగుల ఎత్తులో ఐటీబీపీ సిబ్బంది యోగా చేశారు. ఆర్ఎస్ పోరా సెక్టార్లో బీఎస్ఎఫ్ బలగాలు యోగా చేశాయి. పాంగ్సంగ్ సరస్సు ఒడ్డున స్థానిక పాఠశాల చిన్నారులు వేసిన యోగాసనాలు ఔరా అనిపించాయి. జమ్మూలోని అఖ్నూర్లో సైనికులు వారి జాగిలాలతో కలిసి యోగా చేశారు. సైనికులు యోగా చేస్తుంటే జాగిలాలు వారిని అనుకరించిన తీరు ఆశ్చర్యపరుస్తోంది. ఉదంపూర్లో జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది యోగాసనాలు వేశారు. వారితో పాటు ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చిన జాగిలాలు సైతం యోగా చేశాయి. రాజస్థాన్లోని జైసల్మేర్లో బీఎస్ఎఫ్ జవాన్లు ఇసుక దిబ్బలపై 10వ అంతర్జాతీయ యోగా డేను జరుపుకున్నారు. పంజాబ్లోని అట్టారీ వాఘా సరిహద్దు వద్ద జవాన్లు యోగా చేశారు. షిరిడీలో 1200 మంది విద్యార్థులు ఓ పాఠశాల ప్రాంగణంలో వినూత్నంగా యోగా చేశారు. వైద్యం, వ్యాధులపై అవగాహన కల్పించేందుకు వైద్య చిహ్నాన్ని తలపించేలా మానవహారంగా ఏర్పడి యోగాసనాలు వేశారు. ఉత్తరాఖండ్లోని రిషికేశ్లో విదేశీ పర్యాటకులు పెద్ద సంఖ్యలో యోగా చేశారు. పరమార్థ నికేతన్లోని గంగానది ఒడ్డున యోగాసనాలు వేశారు.